Hi viewers, welcome to Mega9TV box office. నేను జనని. పవర్ స్టార్ pawan kalyan ఎప్పటి నుంచో షూటింగ్ చేస్తున్న మూవీ హరిహర వీరమల్లు. ఈ మూవీని ఏ ముహూర్తాన ప్రారంభించారో కానీ ఇప్పటి వరకు షూటింగ్ కంప్లీట్ కాలేదు. రిలీజ్ ఎప్పుడు అనేది క్లారిటీ లేదు. ఆ మధ్య మార్చి 28న వీరమల్లు రిలీజ్ అని ప్రకటించారు. ఆ తర్వాత షూటింగ్ కంప్లీట్ కాలేదని మే 9కి పోస్ట్ పోన్ చేశారు. ఇప్పుడు మే 9న కూడా వీరమల్లు రావడం లేదని ప్రచారం జరుగుతోంది. దీంతో వీరమల్లు ఈసారైనా వస్తుందా, వాయిదా పడనుందా అనేది ఆసక్తిగా మారింది. అసలు వీరమల్లు స్టేటస్ ఏంటి? వీరమల్లు సినిమా దాదాపు పూర్తయింది. కాకపోతే pawan kalyan పై 4-5 రోజులు షూట్ చేయాల్సిన వర్క్ బ్యాలెన్స్ ఉందట. 4-5 రోజులే కాబట్టి డేట్స్ ఇస్తానని చెప్పడంతో మేకర్స్ రిలీజ్ డేట్ అనౌన్స్ చేశారు. అయితే pawan kalyan పొలిటికల్ గా బిజీగా ఉండడంతో ఇప్పటి వరకు వీరమల్లు కోసం డేట్స్ ఇవ్వడం జరగలేదు. మరోవైపు శ్రీ విష్ణు నటిస్తున్న సింగిల్ మూవీని మే 9న రిలీజ్ చేయనున్నట్టుగా ప్రకటించారు. అలాగే నవీన్ చంద్ర 11 మూవీని మే 11న రిలీజ్ చేయనున్నట్టుగా అనౌన్స్ చేశారు. ఇలా మే 9న, మే 11న మీడియం సినిమాలు, సింగిల్ 11 చిత్రాలు వస్తుండడంతో వీరమల్లు మరోసారి పోస్ట్ పోన్ కానుందని గట్టిగా ప్రచారం జరుగుతోంది. మరి ప్రచారంలో ఉన్నది నిజమేనా? మరోసారి వీరమల్లు పోస్ట్ పోన్ కానుందా అంటే సాధ్యమైనంత వరకు మే 9ననే వీరమల్లును రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారట. pawan kalyan డేట్స్ ఇవ్వకపోయినా 4-5 రోజులు చేయాల్సిన షూటింగ్ ను మేనేజ్ చేస్తేనే వీరమల్లును రిలీజ్ చేయాలి అనుకుంటున్నారట. ఈ బ్యాలెన్స్ వర్క్ మినహా మిగిలిన పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ అంతా కంప్లీట్ అయిందని తెలిసింది. ఇంకా నెల రోజులే టైం ఉంది. సో వీరమల్లు మే 9న రావడం కన్ఫామ్ అయితే ప్రమోషన్ స్టార్ట్ చేయాలి. వీరమల్లు మేకర్స్ మాత్రం సైలెంట్ గా ఉన్నారు. మరి త్వరలోనే వీరమల్లు రిలీజ్ డేట్ పై క్లారిటీ ఇస్తారేమో వెయిట్ చేసి చూడాలి.